ఆఫ్రికాలో మొట్టమొదట మీకు తెలియదేం కాదు, మొట్టమొదట రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఎవరైతే సిసి రెడ్డి గారు ఉన్నారో ఆయన ద్వారా ఆ శాఖోపశాఖలుగా ఎంతమంది వెళ్ళి అక్కడ చేసుకున్నారు.
అవును.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన ఏమేమి ఉన్నాయి అక్కడ. రెండోది, ఈ మద్యం అనే కుంభకోణం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, మద్యం తయారు ఎలా చేయొచ్చు అని చెప్పి దాన్ని మూలాలన్నీ అక్కడే కదా, అక్కడి నుంచే కదా వచ్చింది.
అవునవును. అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అక్కడ. అవునవును.
దాంతో వీళ్ళందరూ కూడా భాగస్వాములే కాబట్టి అదే కదా వాళ్ళు అధికారంలో వచ్చినప్పుడు ఇక్కడ పెట్టారు.
అవునవును. అందుకనే కదా అధికారం రాగానే ఇక్కడ పెట్టింది అది మనకి.
అధికారం మంగళూరు మొత్తం చివరికి ప్రక్లేనర్లతో సహా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్ని అక్కడ తరలించారు కదా
కంటైనర్లతో.
కంటైనర్లతోటి. అంటే అతనికి సంబంధించిన అతని బెనామీ అనేది అక్కడ బలంగా వినిపిస్తున్నటువంటి వార్త.
అవును.
సరే, ఇంత జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా చలనం లేని తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం అధినాయకత్వం ఈరోజు అతన్ని సస్పెండ్ చేయడం అనేది నిజంగా మంచి పరిణామం, ఓ రకంగా సాహసమైన నిర్ణయం అనేది నేను భావిస్తున్నా.
అయితే
సాహసం అని ఎందుకు అంటున్నాను అంటే, నాకు తెలిసి చిత్తూరు జిల్లాలో ఇప్పటికి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే ప్రభుత్వం అయితే నేను భావిస్తున్నా. మీకు ఏమైనా అనుమానం ఉంటే చెప్పండి.
అది అనుమానం ఏం లేదు, అందరూ ఖచ్చితంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీదే హవా.
వైసీపీని తీసి పక్కన పడేసేయండి. ఇతను కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాటలే నడుస్తూ ఉన్నాయి అక్కడ.
ఓకే.
ఇక్కడ ముగ్గురి. తిరుమల తిరుపతికి సంబంధించి ఈరోజు కూడా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి బయటకు వచ్చి కరుణాకర్ రెడ్డి ఇష్టారీతిగా మాట్లాడుతున్నా కూడా అతని మీద చర్యలు లేవు.
నిన్న కూడా మాట్లాడాడుగా. అవును.
అంతకుముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన చాలా విషయాలు చివరికి అతని కొడుకు మీద హత్యానేరం ఉండా కూడా శుభ్రంగా తీసుకొచ్చేసి ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చేసి రాసమర్యాదలు చేసేసి బెంజి కారు ఎక్కిచ్చేసి పానీయాలు అల్పాహారాలు శుభ్రంగా పెట్టేసి మర్యాదగా పంపించారు చూడండి. అంటే ఇక్కడ ఏ ప్రభుత్వం నడుస్తుందో మీరు అర్థం చేసుకోవాలి.
అందుకనే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వాళ్ళ ఆవేదన అంటే సగటు మనిషి ఎట్లా ఉంటుందంటే ఆలోచన, ప్రభుత్వం ఎవరిది ఉంది ఏంటి, చేతకాని ప్రభుత్వాన్ని కూడా కామెంట్లు పెడతా ఉన్నారు.